కళ్యాణదుర్గం పట్టణంలోని బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయానికి చెందిన ఓం శాంతి కేంద్రంలో ఆదివారం ప్రకాశరాణి స్మృతి చిహ్నంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఓం శాంతి కార్యకర్తలు, రక్తదాతలు సంఘం ఆధ్వర్యంలో విశేషంగా తరలివచ్చారు. దాతలు రక్తదానం చేశారు. రెడ్ క్రాస్ సొసైటీ రక్త సేకరణ నిర్వహించింది. ఈ సందర్భంగా ఓం శాంతి కేంద్ర నిర్వాహకురాలు కమలాక్షి, రక్తదాతల సంఘం అధ్యక్షులు కంబాల తిమ్మారెడ్డి మాట్లాడుతూ, రక్తదాతల నుండి వివిధ సందర్భాల్లో రక్త సేకరణ చేసి ప్రజా ప్రయోజనానికి అందజేస్తున్నట్లు తెలిపారు. Red cross society PRO Jeevan Kumar మాట్లాడుతూ, దాతల నుండి రక్త సేకరణ చేసిన రక్తాన్ని అవసరమైన వారికి అందజేయడమే కాకుండా అందజేస్తున్నట్లు తెలిపారు. ప్రతి నెల సుమారు 6 యూనిట్లు సేకరిస్తున్నట్లు తెలిపారు. రక్తదానం చేయడం వల్ల బలహీన పడతామనే అపోహ విడనాడి రక్తదానం చేయడం ద్వారా కొత్త రక్త కణాలు పెరిగి ఆరోగ్యం మెరుగుపడుతుంది అని అన్నారు.
అవునవును, కరుచుకుంటుంది, కరెక్టే.
ఇదైతే ఊరికే చేస్తే
అది ఫ్రీగా ఉంటుంది. స్లోగా ప్రెస్ చేస్తూ ఉండండి, అయిపోతుంది.
ఇది మనం వేసేటప్పుడు ఏలు కట్లే అతుక్కుంటుంది, రాదు మళ్ళీ వాళ్ళకి.
ఏలు కరుచుకుంటుంది, తీయడానికి కష్టమే, వేయడానికి కష్టమే.
ఇది తీసుకోండి.
ఇదే బెటర్.
స్లోగా ప్రెస్ చేస్తూ ఉండండి. ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే చెప్పండి. అయితే తీసి ఇట్లా పైకంటే మొత్తం కిందికి పోతుంది. అప్పుడు చేసేది.
ఓం శాంతి. ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ తరపున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణదుర్గంలో ప్రజలందరూ కూడా దీనికి మంచి సహకారం ఇస్తున్నారు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయాలు ఈరోజు మన ఈశ్వరి విశ్వవిద్యాలయ మొదట చీఫ్ అయినటువంటి ప్రకాష్ మణి దాదిగార 18వ స్మృతి దివసం ప్రయుక్తంగా ఈ ఒక కార్యక్రమాన్ని భారతదేశదాద్యంత ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఈశ్వరి విశ్వవిద్యాలయాలు కూడా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ప్రతి ఒక్క ప్రజలు కూడా దీనికి మంచి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. అందువలన అందరికీ కూడా మన ఈశ్వరి విశ్వవిద్యాలయ తరపున మేము ధన్యవాదాలను తెలియజేసుకుంటూ ఉన్నాము. ఓం శాంతి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజయోగి దాది ప్రకాష్ మణి గారి యొక్క 18వ జన్మదినోత్సవం సందర్భంగా ఓం శాంతి సెంటర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినారు. ఈ కళ్యాణదుర్గం ఓం శాంతి సెంటర్ నుంచి దాదాపుగా 50 మంది వరకు రక్తదానం చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి రక్తదానం చేసినటువంటి రక్తదాతలందరూ కూడా మన సెంటర్ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనం రక్తదానం చేయడం వల్ల ఒక ప్రాణాలని మనం రక్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని సంస్థ తీసుకోవడము, ఆ సంస్థలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఈ విధంగా వారు ముందుకు వచ్చి వాలంటీర్గా ముందుకు వచ్చి రక్తదానం చేయడం అనేటువంటిది చాలా చాలా సంతోషం. మరోసారి మేము మా దుర్గం చారిటబుల్ ట్రస్ట్ తరఫున వాళ్ళందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
కొంచెం కొంచెం పనుకోలేదు కొంచెం. నమస్తే అన్న. నా పేరు బిసాతి జీవన్ కుమార్. మేము ఇండియన్ రెడ్ క్రాస్ నుండి రావడం జరిగింది. నేను ఇండియన్ రెడ్ క్రాస్లో పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్. యాక్చువల్గా మనం ఎవరీ ఇయర్ కూడా దాదాపు అంటే 6000 యూనిట్లకు పైన మన ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా ప్రజలకి రక్తం అందించడం జరుగుతూ ఉంది. మనకి ప్రతి ఒక్కరికి కూడా రక్తం అందాలి, రక్తం లేకుండా ఎవరు చనిపోకూడదు అనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా రక్తాన్ని అందించడానికి మనం బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టడం కానీ, బ్లడ్ డొనేషన్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం కానీ, బ్లడ్ గ్రూపింగ్ ప్రోగ్రామ్స్ చేయడం, అలాగే జనాలకి ఫస్ట్ ఎయిడ్ మీద అవగాహన ఉండదు. ఎవరినైనా కానీ వ్యక్తి ఏదైనా కానీ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కానీ ఏదైనా కానీ మనకి ఎలక్ట్రిసిటీ తగిలి ఏదైనా అయినప్పటికీ కూడా వాళ్ళని గుండెని రీస్టార్ట్ చేసే విధంగా first aid programs, first aid ఎలా చేయాలనే దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా రెడ్ క్రాస్ ద్వారా కలిగిస్తూ, అలాగే మనకి యుద్ధాల టైంలో ఎలా రెస్పాండ్ అవ్వాలి, రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా మనకి యూత్ను ఉద్దేశించి మనకి ఒకవేళ మనకి యుద్ధం వస్తే మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి, సామాన్యులు ఎలా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఒక విధానాన్ని కూడా ప్రతి ఒక్క దానికి, అలాగే యూత్ రెడ్ క్రాస్ని తీసుకొని వచ్చి వీళ్ళకి హెల్త్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎన్వైర్న్మెంట్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్, క్లైమేట్ యాక్షన్ అనే దాని మీద మనం యూత్ రెడ్ క్రాస్ ద్వారా యాక్టివిటీస్ చేయడం జరుగుతూ ఉంది. మనం ఏదైతే బ్లడ్ తీస్తామో ఆ బ్లడ్ ద్వారా ఒక ముగ్గురిని బతికించవచ్చు. మనం ఎలాగంటే ప్లేట్లెట్స్ తీయడం, దాంతోపాటు రెడ్ బ్లడ్ సెల్స్ తీయడం, వీటితో పాటుగా మనకి ఏదైతే రెడ్ క్రాస్లో తలసేమియా పేషెంట్లు ఎవరు వచ్చినా కానీ, అది గవర్నమెంట్ హాస్పిటల్ నుండి తలసేమియా పేషెంట్లు ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి ఫ్రీగా బ్లడ్ డొనేట్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మనకి రెడ్ క్రాస్లో ఇచ్చేటువంటి ఏదైనా కానీ ఛార్జెస్ ఉంటే అవి నామినల్గా టెస్టింగ్లుగా అయ్యేటువంటి ఛార్జెస్ తీసుకొని మనం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎవరైతే ఇండియన్ రెడ్ క్రాస్ అనంతపూర్కి బ్లడ్ డొనేట్ చేస్తారో, వాలంటరీగా బ్లడ్ డొనేట్ చేస్తారో వాళ్ళకి 1 lakh rupees మనకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది చేయించడం జరుగుతూ ఉంది. ఓకే, ధన్యవాదాలు.